విషయంలో సబితా ఇంద్రారెడ్డి వీళ్ళు వస్తున్నారు. కానీ సరిగ్గా ఎదుర్కోలేకపోతున్నారా రేవంత్ రెడ్డిని? అలాంటి టైంలో కొంతమంది బయటకు వచ్చి తెల తెలంగాణలో టీడీపీని ఆల్టర్నేటివ్ ఏమైనా తీసుకురావాలనుకుంటున్నారా? దానికి వీళ్ళిద్దరూ ఒక ముందడుగు ఏమైనా వేసారా?
ఇప్పుడు బీఆర్ఎస్లోనే అట్లా లేకపోతే కాంగ్రెస్ తెలుగుదేశంలో ఏముంటుంది? ఇప్పుడు చంద్రబాబును లోకేష్ రారు కదా అక్కడికి, అక్కడ వీళ్ళే రావాలి.
ఉమ్.
ఏం ప్రయోజనం అప్పుడు?
ఉమ్.
కేటీఆర్తో పోల్చుకుంటే తీగల కృష్ణారెడ్డి ఏమైనా గొప్పోడు అవుతాడా? లేకపోతే కనుక హరీష్ రావుతో పోల్చుకుంటే మల్లారెడ్డి ఏమైనా గొప్పోడు అవుతాడా?
అంటే అప్పట్లో కాంగ్రెస్ లోకి వచ్చేస్తున్నారు ఇరవై మంది పాతిక మంది అనుకున్నారు.
ప్రాక్టికల్గా చెప్పాలంటే
మా నాకు తెలిసి తొమ్మిది మంది ఎనిమిది మంది వెళ్ళినట్టున్నారు.
పది మంది వెళ్ళారు అంతే.
తర్వాత అది ఆగిపోయింది. ఇంకా వెళ్ళడం ఇష్టం లేని వాళ్ళు, అలాగని బీఆర్ఎస్ లో ఉండడం ఉండలేని వాళ్ళు, ఇంకా వారికి ఆల్టర్నేటివ్ అంటే టీడీపీ అన్న కనిపిస్తుందా అని అని నేను అనేది.
ఇక్కడ సింపుల్ లాజిక్ అక్కడ ఏంటంటే బీఆర్ఎస్లో ఇమడలేక కాదు వాళ్ళు. బీఆర్ఎస్లో ఇంతకుముందు ఉన్నప్పుడు ఏమిన్నోడు ఇప్పుడు ఎందుకు ఏమడ్డు? ఇంకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిలిచి మాట్లాడతారు, అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోరు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆ ప్రాబ్లం ఏం లేదు. కానీ రేవంత్ వేధింపులు పడలేకపోతున్నారు. రేవంత్ వీళ్ళ ఆస్తులు దెబ్బతీయడము, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలు దెబ్బతీయడము, వెంటాడి వేటాడుతున్నాడు రేవంత్ రెడ్డి.
అవును. ఉమ్.
ఎస్పెషల్లీ మల్లారెడ్డి లాంటి వాళ్ళని, తీగల కృష్ణ అంటే ఎవరికైతే రియల్ ఎస్టేట్ బిజినెస్లు, ఎవరికైతే వ్యాపారాలు, ఎవరికైతే విద్యా వ్యవస్థలు, విద్యా వ్యాపారాలు ఇవి ఉన్నాయో వాళ్ళని వెంటాడుతున్నాడు అతను. అతని కాంగ్రెస్ పార్టీలో అవకాశం లేదు కదా అక్కడ బేసిక్గా.
అలాంటప్పుడు కాంగ్రెస్ లోకి వెళ్ళిపోవచ్చు కదా.
ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలోకి ఆ ఇప్పుడు రేవంత్ రెడ్డి మల్లారెడ్డిని రానియడు.
ఉమ్.
ఎందుకని? మల్లారెడ్డి అంటే మొదటి నుంచి రేవంత్కి వ్యతిరేకత ఉంది.
ఉమ్.
యాక్చువల్గా మల్కాజ్గిరి సీటు తెలుగుదేశం పార్టీలో ఉండగా రేవంత్ రెడ్డి అడిగాడు ఆ సీటు.
ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డికి కాకుండా రేవంత్ రెడ్డిని అక్కడి నుంచినే పోటీ చేయమని చెప్పేసి ఎమ్మెల్యేగా తన కొడంగల్ నుంచినే ఆ సీటు ఎవరికి ఇచ్చారు?
ఉమ్.
మల్లారెడ్డికి ఇచ్చారు అప్పుడు. ఎందుకని?